కథా ప్రపంచంలోకి చిన్నారులందరికీ స్వాగతం. బాల సాహితీవేత్త dr.v.r.sarma గారు రాసిన ఆధునిక బాలల అద్భుత సాహస కాల్పనిక నవల కానుక తర్వాయి భాగం ఇప్పుడు.
ఒకనాడు ప్రపంచంలోని అనేక దేశాలను ఆక్రమించుకుని సూర్యుడస్తమించని సామ్రాజ్యంగా పిలువబడ్డ ఇంగ్లాండ్ దేశపు రాజధాని లండన్ నగరం.
గత రెండు రోజులుగా నిర్మానుష్యంగా, నిశ్శబ్దంగా, ఎక్కడ పడితే అక్కడే ఆగిపోయిన వాహనాలతో, నిశ్చలంగా ఆగిపోయిన యంత్రాలతో నిర్జీవంగా ఉన్న ఆ లండన్ నగరంలో హఠాత్తుగా అలజడి మొదలైంది. ఇళ్లలో, రోడ్ల మీద, పాఠశాలల్లో పది పదిహేడేళ్ల మధ్య వయసున్న పిల్లలు అలా ఆకస్మికంగా గాల్లో నుంచి రూపుదిద్దుకుంటున్నారు. క్షణాల్లో, నిమిషాల్లో లండన్లో పిల్లల కలకలం, కలవరం మొదలైంది. విక్టర్ డైనింగ్ టేబుల్ ముందు కుర్చీలో కూర్చుని వాళ్ల మమ్మీని పిలుస్తున్నాడు బ్రేక్ఫాస్ట్ కోసం. కానీ మమ్మీ జవాబు చెప్పడం లేదు. అసలు ఆమె అలికిడే వినిపించడం లేదు. డాడీ ఏటో వెళ్ళినట్టున్నాడు. తమ కుక్క థండర్ అరుపు కూడా వినిపించడం లేదు. అది కూడా కనిపించడం లేదు. మమ్మీ అంటూ మళ్లీ పిలిచాడు విక్టర్. కానీ సమాధానం లేదు. ఏమైంది వీళ్లకు? ఏమిటి సైలెన్స్ అనుకుంటూ కుర్చీలో నుంచి లేస్తుంటే గుడ్ మార్నింగ్ విక్టర్ అనే పలకరింపు వినిపించింది. ఆ పలకరింపు వినిపించిన తన వెనుక వైపు తల తిప్పి చూస్తే తన ఫ్రెండ్ ఆదిత్య కనిపించాడు. అరే, ఎప్పుడొచ్చావు అని అడిగాడు విక్టర్ ఆశ్చర్యపోతూ. తను ఇక్కడే ఉన్నాడు, తలుపులు మూసి ఉన్నాయి, వెనుక వైపు గోడ మాత్రమే ఉంది, మరి ఎలా వచ్చాడు అని ఆలోచిస్తున్నాడు. ఇదిగో ఇప్పుడే వస్తున్నా అంటూ చిరునవ్వుతో బదులిచ్చాడు ఆదిత్య. గుడ్, కూర్చో, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని వంటింటి వైపు తిరిగి మమ్మీ ఆదిత్య వచ్చాడు, బ్రేక్ఫాస్ట్ తనకు కూడా అని అరిచాడు. సారీ విక్టర్, ఇంట్లో మమ్మీ డాడీలు ఎవరూ లేరు అని చెప్పాడు ఆదిత్య. అవునా, ఎటు వెళ్లారు, నీకెలా తెలుసు అన్నాడు విక్టర్. చెప్తాను, కంగారు పడకుండా విను. కంగారు పడి గందరగోళం చేస్తే వాళ్ళు మనకి ఎప్పటికీ కనిపించరు. అసలేం జరిగింది ఆదిత్య అంటూ విక్టర్ కంగారును అణుచుకుంటూ అడిగాడు. జాగ్రత్తగా విను అంటూ జరిగిన విషయమంతా క్లుప్తంగా వివరించాడు ఆదిత్య. ఏంటి ఇదంతా నిజమేనా నమ్మలేనట్టుగా అడిగాడు విక్టర్. అవును, నమ్మలేని నిజం. నువ్వు గాలిలో కలిసిపోయి నేటికి మూడు రోజులు. ఈరోజు నీకు మిగతా పిల్లలకు మళ్లీ రూపం వచ్చింది. మనం ఈ కార్యాన్ని సాధిస్తే మీ అమ్మా నాన్నలతో పాటు ప్రపంచంలోని మనుషులందర్నీ రక్షించుకోవచ్చు. ఓడిపోతే ఈ లోకంలోని మనుషులంతా విశ్వధూళిలో కలిసిపోతారు, పిల్లలంతా బానిసలుగా బతుకుతారు అంటూ ముగించాడు ఆదిత్య. కానీ ఇదంతా నిజమేనా? విక్టర్ సందేహం.
నిజమే విక్టర్, నువ్వే కాదు ఎవరూ నమ్మలేని నిజం. ఓసారి లండన్ తిరిగి వస్తే నీకే అర్థమవుతుంది. పద, కానీ గుర్తుంచుకో, ఏమాత్రం ఈ విషయాలు నీకు తెలిసినట్టుగా, నేను నీతో ఉన్నట్టుగా తెలిసినా అది ప్రపంచానికే ప్రమాదం అంటూ హెచ్చరించాడు ఆదిత్య. సరే, లండన్ వీధులు ఒకసారి చూద్దామా అంటూ లేచాడు విక్టర్. వెళ్దాం, అయితే ముందు నువ్వు ఈ షూ వేసుకో, ఈ బట్టలు ధరించు అంటూ అక్కడ ఓ పక్కన ఉన్న పెట్టెలో నుంచి చిన్న చిన్న వస్తువులు బల్ల మీద పెట్టాడు ఆదిత్య. చూస్తుండగానే అవి విక్టర్కు సరిపడే సైజులోకి మారిపోయాయి. అరే, మాయామంత్రమా? ఆశ్చర్యపోతూ అడిగాడు విక్టర్. మాయామంత్రం కాదు, మనకన్నా వందేళ్ల ముందున్న science ఇది. సరే పద, నా చేయి పట్టుకో. ఎక్కడా నీ రియాక్షన్ ఉండొద్దు, ఏం జరుగుతున్నా కలగజేసుకోవద్దు, మనం ఎవరికీ కనిపించం, గాలిలో ప్రయాణిస్తాం అంటూ విక్టర్కు సూచనలు చేశాడు ఆదిత్య. సరేనంటూ ఆదిత్యను అనుసరించాడు విక్టర్. లండన్లో ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా ఆగిపోయి ఉన్న వాహనాలు, బస్సులు, కార్లు, ట్రక్కులు, రైళ్లు ఎక్కడివక్కడ బొమ్మల్లా నిలబడిపోయి కొన్ని, పడిపోయి కొన్ని, యాక్సిడెంట్లయ్యి కొన్ని, ఎక్కడా ఏ యంత్రాలు కదలని నిస్తేజ ప్రపంచం. లండన్ నగరం ఓ బొమ్మరిల్లులా, పిల్లలు ఆట మధ్యలో చెల్లాచెదురు చేసిన బొమ్మల్లా కనిపిస్తోంది. ఏం జరిగిందో, పెద్దవాళ్లందరూ ఏమైపోయారో అర్థంకాని పరిస్థితి. అయోమయంలో తమ వాళ్ల కోసం వెతుక్కుంటూ కంగారు పడుతూ, అరుస్తూ, భయపడుతూ పది నుంచి పదిహేడేళ్ల పిల్లలు. అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లుగా థేమ్స్ నది, భూమ్యాకాశాలు, సూర్యుడు, భవనాలు, ఊహించడానికే వీల్లేని శూన్య ప్రపంచం. అలా విక్టర్, ఆదిత్య ఓ రెండు గంటల్లో లండన్ అంతా తిరిగి చూసి నగరానికి దూరంగా ఉన్న విక్టర్ ఇంటికి చేరుకున్నారు. ఓ my God, ఇప్పుడేం చేద్దాం అంటూ విక్టర్ ఆదిత్యను అడిగాడు. వాషింగ్టన్ డీసీ ప్రపంచానికి ప్రధాన కేంద్రంగా, ఏకఛత్రాధిపత్యంగా ఈ లోకాన్ని ఏలాలనుకుంటూ అందుకు అన్ని రకాల ప్రయత్నాలను చేస్తూ ఆధునిక కాలపు మనుషుల కలల స్వర్గంగా ప్రచారం పొందిన దేశం అమెరికా. ఎంత సంక్షోభంలో తానున్నా మారణాయుధాలను గుట్టలు గుట్టలుగా పోగు చేసుకుని యుద్ధాలను ఎగదోస్తున్న ఆయుధాల వ్యాపారి, తనకు తానే ఈ లోకపు సంరక్షకుడిగా చాటుకుంటున్న అమెరికా దేశపు రాజధాని వాషింగ్టన్ డీసీ. గత రెండు రోజులుగా నిర్జీవంగా, నిస్తేజంగా, నిశ్శబ్దంగా ఉన్న వాషింగ్టన్ డీసీ వీధుల్లో పిల్లలు, రోడ్ల మీద పిల్లలు, ఎటు చూసినా ఆగిపోయి ఉన్న వాహనాల మధ్య ఖాళీగా ఉన్న భవనాల్లో అంతటా తమ వాళ్లను వెతుక్కుంటూ ఆందోళన పడుతున్న పిల్లలు. వాళ్లలో కలిసిపోయి వెతుకుతున్నట్టుగా పరిస్థితిని పరిశీలిస్తున్నారు వేద, అతని మిత్రులు అలెక్స్, జాన్.
ఆ నిశ్శబ్దాన్ని, కోలాహలాన్ని, గందరగోళాన్ని భగ్నం చేస్తూ ఓ పెద్ద సైరన్ లాంటి శబ్దం అందరినీ
ఉలిక్కిపడి నిశ్చేష్టులయ్యేలా చేసింది. వినండి, అందరూ వినండి, జాగ్రత్తగా వినండి. ప్రస్తుతం మీ ప్రపంచం మొత్తం, భూగ్రహం మొత్తం మా ఆధీనంలో ఉంది. మేం పవర్ ప్లానెట్ ప్రభువులం. ఇప్పటి నుంచి మీ పాలకులం. మీ సమస్త టెక్నాలజీ, నిర్మాణాలు, ఆయుధాలు అన్నీ అన్నీ మా నియంత్రణలో ఉన్నాయి. పిల్లలందరూ బొమ్మల్లా నిశ్చేష్టంగా నిలబడి ఆ మాటలు వింటున్నారు.
ఎవరు మాట్లాడుతున్నారో, ఎక్కడి నుంచి ఆ మాటలు వస్తున్నాయో కూడా అర్థం కావడం లేదు వాళ్ళకి. మీ పెద్దలందరూ మా బందీలుగా ఉన్నారు. మీరు మా ఆజ్ఞల్ని పాటించకపోతే మీ పెద్దవాళ్లను మళ్ళీ మీరు చూడలేరు. అందర్నీ చంపేస్తాం.
ఒక్కసారిగా పిల్లల్లో ఆహాకారాలు చెలరేగాయి.
కొందరు పిల్లలు ఏడుస్తున్నారు. నిశ్శబ్దం, నిశ్శబ్దం, క్రమశిక్షణ పాటించండి. మీరంతా మీ పక్కనున్న భవనాల్లోకి వెళ్ళండి. వాహనాలు, రోడ్లు సిద్ధం చేస్తాం మేం. అప్పుడు మీరు మీ మీ ఇళ్లకు వెళ్ళొచ్చు. అరగంట తర్వాత మీరు ఎప్పట్లాగే బస్సులోనూ రైళ్లలోనూ వెళ్ళొచ్చు.
మళ్ళీ వినండి,
ఎవరూ మా ఆదేశాలకు భిన్నంగా నడుచుకున్నా
మీ పెద్దవాళ్లను మిమ్మల్ని చంపేస్తాం. ఇక మీ ఎదురుగా ఉన్న భవనాల్లోకి కదలండి. మాటలు ఆగిపోయి అంతటా నిశ్శబ్దం. పిల్లలు తమకు ఎదురుగా కనిపిస్తున్న ఖాళీ భవనాల్లోకి కంగారుగా, భయంగా, అయోమయంగా నడుస్తున్నారు.
వాళ్లతో కలిసి వేద, అలెక్స్, జాన్లు కూడా ఓ భవనంలోకి నడిచారు. భవనాలన్నీ ఖాళీగా ఉన్నాయి. నిశ్శబ్దంగా ఉన్న ఆ భవనాల్లోకి పిల్లలు వెళ్ళిన తర్వాత కూడా పిల్లల్లో అయోమయం, భయం పోలేదు. గుసగుసగా కొందరు మాట్లాడుకుంటున్నారు. కొందరు పిల్లలు భయంతో నిశ్శబ్దంగా వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ఓ భవనంలో వేద, అలెక్స్, జాన్లు ఓ మూలన చేరి గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఎక్కడికి వెళదాం? మనం ఒకే చోటికి వెళదాం. మా ఇంటికే వెళ్దాం. అక్కడైతే మనకు మాట్లాడుకుని క్షేమంగా ఉండే అవకాశం ఉంటుంది అంటూ చెప్పాడు జాన్ వాళ్లతో. ఎవరూ ఏమీ మాట్లాడొద్దని కూడా సైగ చేశాడు వాళ్లకి.
ఓ అరగంట గడవంగానే మళ్లీ ఆ కంఠం వినిపించింది.
ఇక మీరు భవనాల్లో నుంచి బయటకు వచ్చి మీ ఇళ్లకు వెళ్ళండి. అన్ని వాహనాలు ఎప్పట్లాగే మీరు వెళ్లాల్సిన చోట్లకు వెళ్తాయి. బయలుదేరండి అంటూ ఆ కంఠం వెంటనే ఆగిపోయింది.
ఆ మాటలు విన్న పిల్లలు వెంటనే భవనాల్లో నుంచి బయటకు వచ్చారు.
రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
అన్ని వాహనాలు అరగంటలో ఎలా తొలగించారో తెలియదు.
పిల్లలు భవనాల్లో నుంచి బయటకు రాగానే క్రమబద్ధంగా బస్సులు, వాళ్ల స్వంత వాహనాలు వచ్చి నిల్చున్నాయి. మనుషులకు, జంతువులకు, రోబోట్లకు పోలికలున్న ఆకారాలు ఆ వాహనాల్ని నడిపిస్తున్నాయి.
అది హైదరాబాద్ నగరం. పిల్లలంతా వాళ్ల ఇళ్లల్లో ఉన్నారు. వాళ్లను ఇళ్లకు చేర్చిన వాహనాలు ఎటు వెళ్లిపోయాయో తెలియదు. మళ్లీ రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అదృశ్య కంఠం ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఎవరూ తమ ఇళ్లలో నుంచి బయటకు రావడం లేదు. ఇళ్ల పైభాగానికి, భవనాలపైకి ఎక్కి ఎవరూ బయటకు చూడ్డానికి వీల్లేదనే ఆదేశం ఉంది. కనుక పిల్లలందరూ తమ ఇళ్లల్లో అపార్ట్మెంటు గదుల్లో ఉన్నారు. ఏం జరగబోతోంది? మళ్లీ మన తల్లిదండ్రులను, పెద్దవాళ్లను చూస్తామా అనే భయంతో కూడిన ప్రశ్న అందర్నీ వేధిస్తోంది.
వాళ్లలో ఒకడిగా కలిసిపోయిన శరత్ తన చిన్ననాటి మిత్రులు కృష్ణ, సాయిలతో కలిసి గోలకొండకోటకు దగ్గర్లో ఓ కాలేజీ హాస్టల్ భవనంలో ఉన్నాడు.
కృష్ణ, సాయి ఇద్దరూ అక్కడే కాలేజీలో ఇంటర్ చదువుతూ ఆ హాస్టల్లో ఉంటున్నారు.
శరత్ను అక్కడికి చేర్చి నక్షత్ర వెళ్లిపోయింది.
శరత్ ద్వారా కృష్ణ, సాయి జరుగుతున్న విషయాలు తెలుసుకుని జరగబోయే కార్యక్రమంలో తాము సహాయం చేస్తామని శరత్తో కలిశారు. ఆ భవనం కిటికీలో నుంచి గోలకొండ కోట కనిపిస్తోంది. కాని శిథిలాల గోడలతో కాదు, గత వెయ్యేళ్ల నాటి కోటలా అచ్చంగా అంత పటిష్టంగా ఎక్కడ చిన్న పగులు విరుగు లేకుండా అప్పుడే నిర్మించినట్టుగా ఉంది. గతకాలపు నిర్మాణాన్ని యథాతథంగా ఫోర్త్ డైమెన్షన్లో ముద్రించి తెచ్చినట్టుగా ఉందది. science చేస్తున్న అద్భుతాల్లో అదొకటిగా అర్థం చేసుకున్నారు వాళ్ళు. అదే పవర్ ప్లానెట్ వాళ్ల శక్తి కేంద్రాల్లో ఒకటి. ఆ కోటలోనే పైభవనంలో మధ్యలో వాళ్ల వాహనాలు, వాళ్ళు దిగే స్థలం ఉంది. వాళ్ల లోకంలో నుంచి వాళ్ళు ఈ లోకానికి ఏర్పరచుకున్న బైపాస్ మార్గం కూడా అదే. అంటే అర్థం కానట్టు అడిగారు కృష్ణ, సాయి. మామూలుగా ప్రయాణిస్తే అనేక కాంతి సంవత్సరాలు పట్టే దూరాన్ని పూర్తిగా తగ్గించే దగ్గరి మార్గం అంతరిక్ష సొరంగం లేదా బైపాస్ మార్గం అది. మనవాళ్లు ఈ ప్రయత్నాలు చేశారు. రెండు వేల పదహారులో లండన్ శాస్త్రవేత్తలు ప్రాథమిక స్థాయిలో ల్యాబ్లో ఈ ప్రయోగం చేసి విజయం సాధించారు. వార్మ్ హోల్స్ అనే విశ్వ సొరంగాలను ప్రయోగశాలలో సృష్టించారు. కానీ పవర్ ప్లానెట్ గ్రహం వాళ్ళు దాన్ని పూర్తిగా సాధించారు. అంతరిక్షంలో సొరంగ మార్గమా? ఆకాశంలో బైపాస్ రోడ్డా? ఆశ్చర్యంగా రెట్టించారు కృష్ణ, సాయి. అవును, ఇలాంటివే మరో నాలుగు చోట్ల ఏర్పరచుకున్నారు వాళ్ళు. వాషింగ్టన్లోనూ, లండన్, కన్యాకుమారి, మౌంట్ కైలాష్లోనూ అంటూ ఆగి, మనం ధ్వంసం చేయాల్సింది వాటినే అని చెప్పాడు శరత్. అది అన్నీ ఒకేసారి అయితేనే సాధ్యమవుతుంది అని చెప్పాడు మళ్ళీ.
వాళ్ళు ఒక క్షణమాగి ఓకే అన్నారు. అయితే ఎలా, ఎప్పుడు అనే ఆలోచనలో పడ్డారు.
విన్నారు కదా చిన్నారులు, బాల సాహితీవేత్త డాక్టర్ విఆర్ శర్మ గారు రాసిన ఆధునిక బాలల అద్భుత సాహస కాల్పనిక నవల కానుక తరువాయి భాగం. సరే, మరైతే మరిన్ని సస్పెన్స్ కబుర్లతో తరువాయి భాగంలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.